భారత స్వాతంత్ర్య సమరంలో అగ్నిగుండంగా మారిన వీర వనిత ఝాన్సీ కి రాణి లక్ష్మీబాయి జయంతి నేడు. ఖడ్గం పట్టి గుర్రమెక్కి బ్రిటిష్ వారితో పోరాడి ప్రాణాలర్పించిన ధీర వనిత జీవిత గాథ ఈ కథనంలో చూద్దాం. లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. 1828 నవంబర్ 19న వారణాసిలో మోరోపంత్ తాంబే, భాగీరథీబాయి దంపతులకు జన్మించింది. బాల్యం నుంచే ఖడ్గం, గుర్రం, ఈటె, బాణం అన్నీ నేర్చుకుంది. తండ్రి పేష్వా బాజీరావు సైన్యంలో ఉండడంతో ఆమె బాల్యం యుద్ధ వాతావరణంలో గడిచింది. 1842లో ఝాన్సీ మహారాజ్ గంగాధర్రావు నేవాల్కర్ని వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఆమె పేరు లక్ష్మీబాయి అయింది. 1851లో ఆమెకు కుమారుడు పుట్టాడు. కానీ 4 నెలలకే మరణించాడు. ఆ తర్వాత దామోదర్ రావుని దత్తత తీసుకున్నారు. 1853లో లక్ష్మీబాయి భర్త గంగాధర్రావు మరణించాడు. బ్రిటిష్ వారు డల్హౌసీ ల్యాప్ సిద్ధాంతం ప్రకారం ఝాన్సీ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని నిర్ణయించారు. లక్ష్మీబాయి మాత్రం తల వంచలేదు. మై ఝాన్సీ నహీ దూంగి అని గర్జించింది. దీంతో 1857లో స్వాతంత్ర్య సంగ్రామం మొదలైంది. ఝాన్సీలో తిరుగుబాటుకు లక్ష్మీబాయి నేతృత్వం వహించింది. తానే సైన్యాన్ని సమీకరించి ఝాన్సీ కోటను ఆక్రమించిన బ్రిటిష్ వారిని తరిమికొట్టింది. తాత్యా టోపే, నానాసాహెబ్ పేష్వా, రావు సాహెబ్లతో కలిసి బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించింది. 1858 మార్చి 23న బ్రిటిష్ జనరల్ హ్యూరోజ్ నేతృత్వంలో ఝాన్సీపై దాడి జరిగింది. లక్ష్మీబాయి స్వయంగా గుర్రం ఎక్కి కత్తి ఝళిపిస్తూ యుద్ధం చేసింది. కోట కోల్పోయినా తలవంచలేదు. కాల్పీకి చేరుకుని తాత్యా టోపేతో కలిసి పోరాడింది. 1858 జూన్ 17న గ్వాలియర్ సమీపంలో కోటాకీ సేరాయి వద్ద బ్రిటిష్ సైన్యంతో జరిగిన ఘోర యుద్ధంలో లక్ష్మీబాయి వీరమరణం పొందింది. ఆమె వయస్సు కేవలం 29 ఏళ్లు. లక్ష్మీబాయి కేవలం రాణి కాదు, ధైర్యానికి, స్త్రీ శక్తికి, స్వాతంత్ర్యానికి ప్రతీక. స్త్రీ రాజ్యాన్ని ఏలగలదు, యుద్ధం చేయగలదు, ప్రజల్ని కాపాడగలదు అని ఝాన్సీ నిరూపించింది. ఆమె ధైర్యం, పరిపాలన అందరికీ ఆదర్శం.